హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఈ సీరియల్ మొత్తం ఎలా అయిపోయిందంటే, ఒక సైడు భర్త కోసం ఆరాటపడే ఒక అమ్మాయి, ఇకో వైపు తండ్రి కోసం ఆరాటపడే ఒక అమ్మాయి, ఇద్దరి మధ్య నలిగిపోతుందనే చెప్పాలి. సో ఒకవైపు తండ్రిని వదులుకోలేక ఎంత బాధపడుతుందో, ఇక ఇంకొక వైపు భర్తని వదులుకోలేక అంతే బాధపడుతుంది. కానీ ఇక్కడ భర్తకి తండ్రికి ఇద్దరికి మధ్య అసలు సఖ్యత అనేదే లేదు. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలన్న మనసు కూడా లేదు. ఇక కనీసం భర్త అయినా అర్థం చేసుకుంటాడు అనుకుంటే భర్త ఏమో మామగారి కోరికని తీర్చాలని, ఇక మామగారేమో తన కూతురు బాగుండాలని, ఇలా ఒక ట్రయాంగిల్ టైప్లో వీళ్ళ జీవితాలైతే మరి పోతూ ఉన్నాయి. ఇక ఈ పోతూ ఉన్న టైంలో ఎవరి జీవితం ఎలా అయిపోతుంది అనే ఒక క్వశ్చన్ మార్క్కి అయితే తయారవబోతుంది రాబోయే రోజుల్లో. అసలు ఈరోజు ఏం జరిగిందో చూసేద్దాం. సో ఇక వాళ్ళ అమ్మగారైతే ఒడిలో పడుకోబెట్టుకొని, అమ్మా మిథున, నాకు తెలుసు తల్లిగా నాకు నీ మనసులో బాధ ఎంతుందో నాకు అర్థమైంది, కానీ నువ్వు నోరు తెరిచి చెప్తేనే కదా ఇంకా క్లియర్గా అర్థమవుతుంది అసలు ఏం జరిగిందో తెలిసేది. సో నువ్వు ఏం లేదు అని చెప్పినా కానీ ఏదో ఉందని నా మనసుకైతే అనిపిస్తుంది. నువ్వు ఏం చెప్పినా చెప్పకపోయినా ఒక తల్లి మనసుకు అర్థమైపోతుంది కూతురు ఎందుకు బాధపడుతుందో, ఎలా బాధపడుతుందో అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదేమీ లేదులే అమ్మా అసలుకి అని చెప్పి మాట్లాడుతున్న టైంలోనే ఇక అక్కడికైతే మా జడ్జి గారు అయితే వచ్చేసి గట్టిగా లలిత అని అరుస్తాడనమాట. ఇక లలిత నరోగానే ఇక ఉలిక్కిపడి ఈ వెనక చూస్తే, నువ్వేంటి ఊరికే తనని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, నేను చెప్పాను కదా తనని ఏమీ అడగద్దు, అసలుకి ఏమీ మాట్లాడద్దని, నువ్వు తను సంతోషంగా ఉండడమే కావాలి, సో కామ్గా ఇంటికి వచ్చేసింది కాబట్టి నువ్వు కామ్గా ఉండు అని చెప్పేసి, ఇదిగో అమ్మ మిథున, నేను నీ కోసం భోజనం తీసుకుని వచ్చాను, నీకు అన్నం పెడతాను, కూర్చో తిందు అంటే, నాకేం వద్దు నాన్న, నాకు నిజంగా ఏమీ ఆకలి అనిపించట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట. అదేంటమ్మా అలా అంటావు, నువ్వు ఇన్ని రోజులు ఎక్కడెక్కడో ఉన్నావు అని చెప్పి నేను ఎంత బాధపడ్డానో నాకు తెలుసు, నీ జీవితం నాశనం అయిపోతుందని నాకు బాగా తెలిసి మేము ఎంతగా ఏడుస్తున్నామో, మేము కూడా ఒక్కరోజు కూడా సరిగ్గా అన్నం తినకుండా ఎంతో బాధపడుతున్నాం. ఇప్పుడు నువ్వు మా ఇంటికి వచ్చేసావు కాబట్టి నువ్వు ఎప్పుడు తిన్నావో ఏంటో, నువ్వు ఇంకా సంతోషంగా ఉండాలి, మమ్మల్ని సంతోషపెట్టాలి, నువ్వు ఇలా ఉంటే మేము చాలా బాధపడతాము, నువ్వు తినాల్సిందే, నేను పెడతాను, నాన్నగా నేను నీకు పెడతాను అని చెప్పేసి చెప్తుంటాడు. వద్దు నాన్న అంటే కూడా, నువ్వు తినకపోతే నిజంగా ఈ తండ్రి మనసు ఎంత బాధపడుతుందో నీకు తెలియదా, నువ్వు తింటేనే నేను సంతోషపడతానని చెప్పగానే ఇక తింటూ ఉంటుంది. ఇక లలిత అయితే కన్నీళ్ళు అనమాట. అంటే ఏంటి ఈయనేమో అనేది మంచిదే, కాకపోతే తన జీవితం కూడా నాశనం అయిపోతున్నా ఈయనేంటి అసలుకి అది పట్టించుకోకుండా జస్ట్ వచ్చేసిందని సంతోషపడుతున్నాడని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అన్నం తింటున్న టైంలో ఇక దేవా ఒకసారి మిథున అని కలవరిస్తాడనమాట, అంటే అరుస్తాడు. అది తనకి పొలమారినట్టుగా వస్తుందనమాట. ఎవరో నీకు ఇష్టమైన వాళ్ళు తలుచుకుంటున్నారేమో అని చెప్పి పాపం లలిత అనగానే, ఇష్టమైన వాళ్ళంతా మనమే ఉన్నాం కదా చుట్టూరు, ఇంక ఎవరు తలుచుకుంటారు, నువ్వు కామ్గా ఉండు అని చెప్పి అరుస్తాడనమాట. ఇక దాంతో అందరూ ఇక మిథున కూడా పాపం దేవా అని తెలిసినా కానీ ఈయన కోపాన్ని చూసి కామ్గా అయిపోతారనమాట. ఇలా వీళ్ళిద్దరి మధ్య మిథున జీవితం అయితే ఏమైపోతుందోనని ఒక బాధగా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా పక్కన పెట్టేస్తే ఇక మన సూర్యకాంతం అయితే చక్కగా డ్యాన్సుల మీద డ్యాన్సులు వేసుకుంటూ అసలు ఎంత సంతోషంగా ఉందంటే, ఆల్రెడీ 2 లక్షలు వచ్చేసింది కదా నిన్న త్రిపురతో చెబితే, ఇక 2 లక్షల కోసము ఎంత డ్యాన్స్ వేస్తుందంటే పిచ్చి పట్టిన కోతి టైప్లో డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక రంగా వచ్చేసి ఏంటే ఏం కరిచింది, ఏదన్నా కోతి కరిచిందా లేకపోతే కుక్క కరిచిందా, ఇంత ఇదిగా గెంతులేస్తూ ఉన్నావు, ఏమైంది అసలుకి, ఎందుకు నీకు ఈ సంతోషం అంటే, ఫస్ట్ అదంతా పక్కన పెట్టేసి నాతో పాటు ఒక రీల్ చేయండి అని చెప్పి ఇద్దరూ కలిసి చక్కగా డ్యాన్సులు రీల్స్ చేసుకుంటూ సంతోషంగా ఉంటారన్నమాట. తర్వాత రంగా ఇప్పుడైనా చెప్పవే అసలు ఏంటి నీ సంతోషానికి, ఇంత సంతోషానికి కారణం ఏంటంటే, నిన్న నేను ఆ త్రిపురాదేవి నాకు ఫోన్ చేసింది మిథున ఎందుకు వచ్చేసిందని, అప్పుడు 2 లక్షలు వేస్తేనే నేను నీకు ఆ మ్యాటర్ చెప్తాననగానే నాకు 2 లక్షలు వేసిందండి అంటే, అమ్మో నువ్వు సైజే జీరో అనుకున్నాను, నీ బుర్ర కూడా సైజ్తో పాటు బుర్ర కూడా జీరోనే అనుకున్నాను, కానీ చాలా తెలివిగా ఆలోచించావే, నిజంగా నువ్వు మేధావి అని. సరే అయితే ఈ టివ్వు అకౌంట్లో ఎంత ఉందో చూస్తాను అని చెప్పేసి ఆ ఫోన్ తీసుకొని ఆ యాప్ బ్యాలెన్స్ చూస్తానని చెప్పి బ్యాలెన్స్ చూడగానే షాక్ అయిపోతాడనమాట. ఇక దాంతో సూర్యకాంతం అయితే ఏంటి కరెంట్ షాక్ పెట్టిన కోతిలాగా అట్లాగే ఆగిపోయావు, నా బ్యాలెన్స్ చూసి నిజంగా నువ్వు షాక్ అయ్యావా, చూసావు కదా నాకు ఎన్ని తెలివితేటలు ఉన్నాయో, 2 లక్షలు సంపాదించాను ఒక చిన్న మ్యాటర్ కోసం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక షాక్లో నుంచి రంగా తేరుకొని, ఇప్పుడు నేను చెప్పబోయే మ్యాటర్ కానీ విన్నావంటే నువ్వు షాక్లో గుండె పట్టేసద్దేమో, జాగ్రత్తగా విను అంటే, ఏంటి ఏమైంది ఏమైంది అని అడిగితే తీరా చూస్తే త్రిపుర పంపించింది ఫేక్ యాప్లో నుంచి పంపించిందంట, అందుకని అక్కడ డబ్బులు పడవు, జస్ట్ మెసేజ్ మాత్రమే వస్తుంది, కాబట్టి నీ బ్యాలెన్స్ ఏమీ లేదమ్మా, జీరో మాత్రమే ఉంది, అది ఫేక్ అకౌంట్ నుంచి పంపించింది అని చెప్పి చెప్పగానే ఆ అని చెప్పి నోరు తెరుచుకోబోతుంది. ఇక దాంతో ఏ ఇంత తెలివితేటలు నన్న ఈ సూర్యకాంతాన్ని ఇంత మోసం చేస్తుంది ఆ త్రిపుర, చూడు నా కోసం ఒక ఎపిసోడ్ వస్తుంది, ఆ రోజు చూపిస్తాను నేనేంటో అనేది, ఆ త్రిపురని అసలు ఎట్లా ఆడుకుంటానంటే అట్లా ఆడుకుంటాను, నన్నే మోసం చేస్తుందా, నా చేత ఇంత ఇన్ఫర్మేషన్ చెప్పించుకొని ఒక్క రూపాయి కూడా వేయలేదా, దాని సంగతి చెప్తాను అని చెప్పేసి తన ఫేమస్ డైలాగ్ ఉంది కదా, అమ్మో అమ్మమ్మో మాయమ్మమ్మో ఇక నన్నే మోసం చేస్తుందా ఈ సుకాంతం, ఈ సూర్యకాంతం అంటే ఏంటో నిరూపిస్తాను, అసలు దానికి నా యొక్క పవర్ ఏంటో చూపిస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలోనే ప్రమోదిని కూరగాయలు కట్ చేస్తూ వాళ్ళ అత్తమ్మని చూడగానే వాళ్ళ అత్తమ్మ దిగులుగా ఉంటుందన్నమాట. సరే సూర్యకాంతానన్నా పిలుద్దాము కట్ చేసేదానికని సూర్యకాంతం సూర్యకాంతం అని పిలుస్తూ ఉంటుంది. ఏ ఏంటి ఇంతలా అరుస్తూ ఉంది అంటే, పోవే మా వదిన పిలుస్తుంది పో పో అని చెప్తే, వీళ్ళొకరు నా యొక్క ప్రతి సమస్యలో వీళ్ళు మాత్రం నాకు ముందునే ఉంటారు. సో నన్ను సంతోషంగానే ఉంచరు. నేనేదో బాధపడుతుంటే అయినా పిలుస్తూనే ఉంటుంది. ఈ వంటలు చేయలేక చచ్చిపోతున్నానని సరే వెళ్తుంది. వెళ్ళి ఏంటక్క ఇంత పెద్దగా అరుస్తూ ఉన్నావు ఊరికే, నువ్వు నాకేమైనా పను లేదా ఏంటి, రెక్కలు కట్టుకొని నీ ముందు వాలిపోవాలా, నాకేం రెక్కలు లేవు, నేనేం పక్షిని కాదు, ఎందుకు అరుస్తున్నావు అంటే వచ్చి కూరగాయలు కట్ చేయని చెప్తుంది. సరే అని వాళ్ళ అత్తని చూడగానే ఏంటి అత్తగారు అలా ఉన్నారు ఏమైంది అంటే ఏదో బాధగా ఉందిలే, అదే మిథున వెళ్ళిపోయింది కదా అందుకని బాధగా ఉందంటే, అమ్మ బాబోయ్ మిథున వెళ్ళిపోయింది, ఈమెకు అసలే ఆమంటే చాలా ఇష్టం మిథున మేడం అంటే, ఇక మళ్ళీ ఆ బాధతో మళ్ళీ తీసుకుని వచ్చేస్తుందేమో, ఎలాగైనా మనం చుచ్చు పెట్టేసేయాలి ఏదో ఒక మాటలు చెప్పి అని చెప్పేసి, ఏంటి ఎందుకంత బాధపడుతున్నారు, అసలు ఆమెకే లేని బాధ మీకెందుకు, ఆమె చూడండి ఎంత సంతోషంగా వెళ్ళిపోయిందో కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏయ్ నోరు మూసుకొని ఉండు అని చెప్పి వాళ్ళ అత్తగారు, నువ్వు మాటలు ఊరికి జాగ్రత్తగా మాట్లాడు, ఆ అమ్మాయి ఏమీ కావాలనే వెళ్ళిపోలేదు, వాళ్ళ నాన్నని కాపాడితేనే కాపాడిన వెంటనే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని దేవా మాట తీసుకున్నాడు కాబట్టే కదా వెళ్ళిందంటే, అయ్యో అదేం లేదు అత్తగారు, మీకు అసలు అర్థమవుతుందా లేదా, నిజంగానే ఇదంతా ఒక ప్లాను, సో మొన్న జైల్లో దేవాని ఇరికించాలని చూసింది, అప్పుడు కాపాడాడు కాబట్టి వాళ్ళ నాన్న, ఇప్పుడు ఇన్ని రోజులుగా లేనిది ఎన్నోసార్లు దేవా ఇంట్లో నుంచి పంపించేయాలి అని అనుకున్నాడు కదా మిథునని, కానీ ఎప్పుడు అడుగు కూడా బయట పెట్టిన ఆమె ఈసారి మాత్రము మాట ఇచ్చిందని చెప్పేసి హ్యాపీగా లగేజ్ సర్దుకొని వెళ్ళిపోయింది. చూసారా, అసలు వెళ్ళేటప్పుడు కన్నీళ్ళు కూడా పెట్టుకోలేదు. నిజంగా ఇదంతా ఒక డ్రామా, ఎందుకంటే వాళ్ళ నాన్న ఒక మంచి సంబంధాన్ని తీసుకొచ్చాడు, ఆ సంబంధం చేసుకోవడం కోసం ఇలా చేస్తుంది, మీకు అసలు అర్థం కావట్లేదు ఆమె యాక్షన్స్ అన్నీ అని చెప్పేసి చెప్తుంటుంది. ఏయ్ నువ్వు నోరు మూసుకొని ఉండవే, నీకు అసలు బుద్ధే లేదా, తను అట్లాంటిది అమ్మాయి కాదు అని చెప్పి వాళ్ళ అత్తగారు చెప్తూ ఉన్నా కానీ, అయ్యో అత్తగారు నిజంగా మీకు అస్సలు అర్థం కావట్లేదు ఆమె యాక్షన్స్, ఆమె నిజంగానే చూస్తూ ఉండండి, ఒక అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుంటుందో లేదో అని చెప్పి చెప్తున్న టైంలో ఇంకా దేవా వచ్చేసి వదినా అని చెప్పి గట్టిగా అరిస్తే, అమ్మమ్మో మా అమ్మమ్మో మా అమ్మమ్మో అని చెప్పేసి భయపడినట్టు, ఏంటి దేవా అంత పెద్దగా అరిచావు అంటే, మీరెందుకు వదినా మీకు అసలుకి కామ్గా ఉండలేరా, మిథున గురించి ఇంకొకసారి అలా మాట్లాడకండి, తను ఎవరిని పెళ్లి చేసుకోదు, మీరు కామ్గా ఉండండి చాలు అని చెప్పేసి అంటున్నాడు. అంటే తను ఇంట్లో లేనప్పుడు ఇంట్లో లేని వాళ్ళ గురించి ఇలా మాట్లాడడం చాలా తప్పు కదా అని చెప్పేసి అనేసి వెళ్ళిపోతాడనమాట. ఇక దాంతో అందరూ షాక్ అయి చూస్తూ ఉంటే తన మనసులో అనుకుంటాడు, అయ్యో నా వల్ల చాలా ఆ నిందలు పడుతుంది మిథున, సారీ మిథున అని చెప్పేసి అనుకుంటూ తను వెళ్ళిపోతాడు. ఇక మిథున వాళ్ళ ఇంట్లో బాధపడుతూ దగ్గర కూర్చొని ఉంటే సోఫాలో ఇక వాళ్ళ చెల్లెలు వచ్చేసి అలంకృత వచ్చేసి, అక్క మనం రెస్టారెంట్కి వెళ్దాము, ఇంట్లోనే ఉంటే బోరు కొడుతుంది కదా అంటే, లేదు నా నేను ఎక్కడికి రాలేను అని చెప్పి అంటూ ఉంటే ఇక వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అందరూ వచ్చేసి, లేదమ్మా నువ్వు ఇంట్లో నుంచి కాస్త బయటకు వెళ్తే కాస్త బాగుంటుంది నీకు కూడాను, ఇదే ఆలోచనలతో ఇక్కడే ఉంటే మంచిది కాదు, నువ్వు ఎందుకు వచ్చేసావో నేను అడగను, కానీ నువ్వు ఇట్లా ఉంటే మాత్రం తండ్రి మనసు అసలు ఎంత బాధపడుతుందో నీకు తెలుసు కదా, ఇన్ని రోజులు నీకోసమే మేము బాధపడుతూ ఉన్నాము, ప్లీజ్ ఇప్పుడైనా హ్యాపీగా ఉండు, మమ్మల్ని హ్యాపీగా ఉంచని వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళ అన్నయ్య కూడా ఇప్పుడు దాకా మిథున నువ్వు చేసింది చాలు, ఇక నుంచి మమ్మల్ని బాధ పెట్టబాకు, బయటకు వెళ్ళి హ్యాపీగా ఉండు అని చెప్పి చెప్తూ ఉంటే, లేదన్నయ్య నేను వెళ్ళను, లేదు నాన్న అన్న అంటూ ఉంటుంది. కానీ మొత్తానికి వీళ్ళందరూ ఇక త్రిపుర ఉంది కదా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి మిథున, ఇంతమంది చేత బ్రతిలాడించుకుంటూ ఉంటావు, వెళ్ళు వెళ్ళి హ్యాపీగా ఉండని చెప్పగానే సరే రెడీ అయిపోయి బయటికి వెళ్తారు రెస్టారెంట్కి. అదే రెస్టారెంట్కి దేవా కూడా వస్తాడు, వీళ్ళు కూడా వెళ్తారనమాట. ఇక అలంకృత వాళ్ళ బావని చూసి బావా అని చెప్పి పిలుస్తుంది. కానీ మిథున కూడా తనని చూసి సంతోషంగా వెళ్ళబోతుంది. కానీ దేవా మాట్లాడిన మాటలని గుర్తు చేసుకుని, నాకు నువ్వంటే ఇష్టం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకోలేదు, ఏదో అని పొరపాటున పెళ్లి చేసేసుకున్నాను, నన్ను క్షమించు, ఇవన్నీ మాటలు గుర్తు చేసుకొని తను ఆగిపోతుంది అనమాట. దాని తర్వాత ప్లీజ్ అలంకృత కామ్గా ఉండి తనని పిలవద్దు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రేపైతే అక్కడికి కొంతమంది రౌడీలు వచ్చి మిథునని ఏడిపించబోతుంటే వాళ్ళని కొడతాడు. దాని తర్వాత ఏం జరుగుతుందో తెలియదు కానీ మొత్తానికి నేను భానుని పెళ్లి చేసుకుంటాను, ఇక నాకు నువ్వు అవసరం లేదు అని చెప్పి చెప్తాడనమాట. దాంతో షాక్ అయిపోయి మిథున నువ్వు ఎప్పటికీ పెళ్లి చేసుకోలేవు, అబద్ధాలు చెప్పకు అని చెప్పి చెప్తుంది. చూడాలి ఏం జరుగుతుందో.